ఉన్నాడంట కుదరదు, పాలేమో ఉన్నది కూడా తినలేదా? చెప్పారు. అక్కడ ఐదు అయిపోయింది ఇంటికాడే.
ఐదింటికి వెళ్ళారా?
చేస్తారా?
అయిపోయింది.
కన్నయ్య.
అదిగా అయితే మళ్ళీ వచ్చాడు.
పోనీ అడగద్దు, ఆడు Market పని చేసినాడు.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే పొద్దున్నే Market కి వెళ్ళాను. ఈరోజు రొయ్యల పచ్చడి ఉందని చేయడానికి రొయ్యలు తీసుకొద్దామని చెప్పి పొద్దున్నే లేచి వెళ్ళామండి. ఇంకా రొయ్యలు అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా లోడి అడిగాడు, నిన్నే అడిగాడండి. అయితే నిన్న ఎవరు పెట్టలేదు, అంటే నిన్న రిపబ్లిక్ డే కదా, ఎవరు ఏమీ పెట్టలేదు అనమాట. వెళ్ళి వచ్చేసాడు. మీరు రేపు Market కి వెళ్తారు కదా, తీసుకురండి నాకు కంపల్సరీ అని చెప్పి అన్నాడు చేప. అందుకని ఒక గడ్డి మోస అయితే తీసుకున్నాము. ఇంకా వాడు అడిగాడంటే ఇంకా వాడికి అది తినేయాలి, లేదంటే మళ్ళీ అడుగుతూనే ఉంటాడు వాడు. ఇంకా సరే అలాగే వెళ్ళాం కదా Market కి, సరే తీసుకొద్దాం అని చెప్పి ఇంకొక గడ్డి మోస కూడా తీసుకొని అక్కడే చేయించేసామండి. ఇంకా ఇక్కడ చేయడానికి అయితే ఏం తేలేదు, చేపించేసి ఇంకా Market కి వెళ్ళి ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాము. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడాను తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చేసరికి అయితే టైం ఎనిమిది పది అయింది. ఇంకా వచ్చేసరికి వీళ్ళు లెగిసారులేండి పిల్లలు, వాళ్ళైతే రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా చూస్తాను నేను వాళ్ళు ఏం తింటారో, టిఫిన్ తింటారో లేకపోతే అన్నం తినేస్తారో దాన్ని బట్టి పిల్లలకు కొంచెం పెట్టేసి దింపేస్తాను. స్కూల్ దగ్గర దింపేసి పనులు అయితే మొదలు పెట్టాలి. ఇంక ఈలోపు పిల్లలు దేవి కూడా వాళ్ళ పిల్లల్ని పంపించేసి దేవి కూడా వచ్చిద్ది. ఇంకా మరేమో తెలీదు వచ్చిద్దో రాదో మరి. నిన్న బాగాలేదు అందే వాడు అన్నాడు, ప్ర ప్రణీత్ అన్నాడు మా అమ్మకు బాగాలేదు పడుకుందని చెప్పేసి. మరి వచ్చిద్దో రాదో ఏం జరిగిద్దో చూడాలి. రాకపోతే కనుక మా ఆయనకి నాకు ఇంకా తప్పదో చేసుకోవాలి. అలాగే డ్రై ఫిష్ క్లీనింగ్ కూడా ఉందండి ఇవాళ. చాలా డ్రై ఫిష్ ఆర్డర్స్ అయితే ఉండిపోయాయి. ఇంకా వెళ్ళి తర్వాత అవి కూడా క్లీనింగ్ చేసుకోవాలి. ఇవాళ అయితే ఆర్డర్స్ ఇవ్వాలి సాయంత్రం, చూద్దాము. ఓకేనా? ఇప్పుడే వచ్చాను. ఫస్ట్ అయితే టీ పడతా, టీ తాగేసిన తర్వాత మిగిలిన పని అంతా చేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి చేప తీసుకొచ్చానని చెప్పాను కదా. ఇప్పుడైతే నేను ఇది నీట్గా కడిగేస్తాను కదా. ఉప్పు పసుపు వేసుకొని ఈ అందులో ఉన్న వేస్ట్ అంతా తీసేసాను అనమాట.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మనం గుడివాడలో చేసినంత క్లీన్గా ఎక్కడైతే చేయరు చేపలు. గుడివాడలో మాత్రం అసలు తెచ్చి డైరెక్ట్గా వండేసుకోవచ్చు అన్నంత నీట్గా చేసేస్తారు చేపలు చక్కగా. ఉప్పు పసుపు అయితే బాగా పెట్టేసుకున్నా. ఇప్పుడైతే వాటర్ వేసి కడిగేసుకున్నాను. గడ్డి మోసండి ఇది, నాకు చాలా ఇష్టమైన చేప అనమాట. చాలా బాగుంటుంది, చాలా మందికి తెలిసే ఉంటుంది వీటి గురించి.
ఏముంది టిఫిన్ చేసావా?
పులిహోర ఉంది, పిండి ఉంది, అట్లు వేసుకుంటానంటే వేసుకోండి.
పులిహోర తినేస్తాను. పెడతావా? పెట్టేసుకున్నా.
పెట్టేసుకో ఒక్క నిమిషం, నేను కొంచెం
చేపలు అయితే కడిగేసి పక్కన పెట్టుకుందనమాట. ఈ రొయ్యలు అయితే నరాలు తీస్తుందండి. ఫోన్ ఏదో వస్తే లోపలికి వెళ్ళింది.
పీతల పచ్చడి ఎలాగో ఇప్పుడు ఒక ఆమె అడిగింది, రేపు తీసుకెళ్తాను అంది, అది ఆమెకి ఇచ్చేయచ్చు. ఆమెకి ఇస్తే మళ్ళీ
అవును, ఇందులో కొత్తిమీర వేయలేదేంటి? కొత్తిమీర అయిపోతే అస్సలు తినబుద్ధి అవుతుంది నాకు.
మర్చిపోయాను.
వెళ్ళి కట్ చేసి కొంచెం నాకు, లేకపోతే అసలు పులిహోర తిన్ను.
తినమాకు అట్లే తిను.
అట్లు మళ్ళీ నువ్వు వెయ్యాలిగా, ఎందుకులైనా ఇంకా తినేస్తున్నా. కొత్తిమీర వేస్తే చాలా బాగుండిద్ది టేస్ట్. కొంచెం కోసేసేయి,
నేను తినేసి ఆల్రెడీ పులిహోర ఈయన అంటున్నాడు. ఇప్పుడు ఈయనకి కొత్తిమీర కావాలంటండి. కొరమేన అది బాగానే ఉండొచ్చు,
కొంచెం ఎక్కువ తేవచ్చు, ఎవరన్నా కొడతారేంటి నిన్ను?
ఎక్కువ ఇంతకంటే తినకూడదు కొత్తిమీర అయినా సరే.
కొత్తిమీర ఫ్లేవర్ లేకపోతే అసలు తినబుద్ధి అవ్వదు. ఇదేంటిది?
మటన్
మటన్ అన్నట్టుదా?
రాత్రి మనం తినలేదా? కలర్ఫుల్గా చేసుకున్నావు నీ పులిహోరని.
ఒక కొత్తిమీర, ఒక మిరపకాయ అన్నీ వచ్చినాయి చక్కగా. ఈ మటన్ కర్రీ రాత్రి తినలా అక్కడ. డానీ గాడు ఫ్రైడ్ రైస్ వాళ్ళ డాడీ బిర్యానీ తెస్తే తిన్నాం కదా, ఇది ఉండిపోయింది. మిరపకాయలు వేసేంటి?
నువ్వు నువ్వు మిర్చి తింటావా?
కారం లేదు, బాగానే ఉంది. ఎందుకు ఇన్ని వేసావు నాకు?
నువ్వు
ఇదేంటిది ఒకటేమో ఉడికిపోయింది.
నువ్వు పెట్టుకొచ్చుకున్నది అది బాగుంటుంది పుల్లగా.
బాగుంది.
పులిహోర నేను ఇష్టంగా తినడం చూసి బేబీ గారు వీడియోలో మళ్ళా నాకు అది పంపించారు, పులిహోర మిక్స్. నాకు చాలా ఇష్టం అండి చింతపండు పులిహోర అంటే. నేను ఎప్పుడూ చేసుకొని తింటూ ఉంటా, నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా నేను బాగా ఇష్టంగా తినడం చూసి ఇక రాత్రి మేము అక్కడికి వెళ్ళాం కదండి ప్రేయర్కి, ఇంకా బాక్స్తో పులిహోర మిక్స్ చేసి తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా పొద్దున్నే ఇంకా తేంగానే కలిపేసి ఆల్రెడీ నేను తినేసాను.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను రొయ్యల పచ్చడి అయితే ఉంది మనకి ఒక ఐదు కేజీలు ఆర్డరు. ఇంకా దానికోసం అయితే పొద్దున్నే వెళ్ళి రొయ్యలు తీసుకొచ్చానని చెప్పే కదండి. ఇప్పుడైతే ఇవి నరాలన్నీ నీట్గా తీసేసుకుంటున్నాను. అంటే ఒలిపించడం అక్కడ ఒలిపించుకొచ్చాం కానీ ఇంకా ఇవైతే నేను తీసేసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఒక నాలుగైదు సార్లు నీట్గా కడిగి ఉప్పు పసుపు వేసి కడిగిన తర్వాత మగ్గ పెట్టుకోవాలి. కొంచెం రొయ్యలు అయితే వండుతున్నా చిన్ని బాబుకి. చిన్ని బాబు ఫిష్ తిండండి, అందుకనే కొంచెం రొయ్యలు తీసా ఇన్ని ఇన్నంటే ఇన్ని. తర్వాత ఈ చేప అయితే ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం.
ఉప్పు కారం పసుపు కొంచెం ఆయిల్ పట్టించేస్తున్నాను. నేను ముక్కకి బాగా పట్టిద్ది, కొద్దిగా కలిపేసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. గడ్డి మోస అంటే సూపర్గా ఉండిద్ది చేపల్లో. మనం ఎట్లా వండుకున్నా మంచి టేస్ట్ వచ్చింది. నాకు చాలా అంటే చాలా ఇష్టం చేపల్లో గడ్డి మోస అంటే, అందులోనూ తోకంటే ఇంకా ఇష్టం. మన గుడివాడలో చర్చి దగ్గర పెద్ద చేప ఉండే కానీ మరి అందులో తోక ఏమైపోయిందో తెలియలేదు. చేసే దగ్గర ఏమైనా మిస్ చేశారో లేకపోతే ఏమైందో తెలియదు. ఇదిగోండి చూసారుగా, శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఒకే ఒక పచ్చిమిర్చి వేసానండి. ఒక అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక నిమిషం వేగనిద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి కమ్మని వాసన వస్తుంది. ఇంకా రొయ్యలు వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెమే తీసుకున్నాను, ఒక వాడి వరకు కూరకు వస్తే చాలు. ఉప్పు పసుపు కారం కూడా వేసేసుకుందాం ఇందులో. నేను ఆల్రెడీ మగ్గపెట్టాను రొయ్యలు ఇవి, ఇందులో ఇంకా వాటర్ ఏమీ రాదు. ఉప్పు పసుపు కారం ఒకసారి కలిపేద్దాం. కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు జస్ట్ కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటాను. రొయ్యలు ఎక్కువ ఉడకపెట్టకూడదండి, ఉడకపెడితే హార్డ్ అయిపోతాయి. హార్డ్ అయితే అసలు కర్రీ బాగోదు. చూడండి కొంచెమే వాటర్ పోస్తున్నాను.
చేపల పులుసు కోసం అయితే నేను పెట్టేసుకున్నానండి కళాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చిను ఉల్లిపాయ వేసేసుకుంటున్నా. చేపల కూర కోసం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నా. ఏంటో ఎక్కడికెళ్ళినా ఈ గోల తప్పట్ల మనకి, వర్కులు జరుగుతూనే ఉంటున్నాయి. అక్కడ అక్కడ పాతింటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా అక్కడ పక్కన పని చేస్తున్నారుగా, వాళ్ళు కూడా అలాగే అనిపించేది. మంచినీళ్ళు కూడా ఇయ్యానండి, మళ్ళీ మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఇది మంచినీళ్ళ ట్యాప్ అనమాట. మాకు మోటార్ వేసుకున్నప్పుడు వచ్చింది, అంటే వాటర్ అవే కడిగి అదే పట్టేశారని అనుకుంటారేమో. ఇదిగోండి, ఇదైతే ఇంకా ఉడుకుతుంది. వాటర్ కూడా అయిపోవాలి, దగ్గరకు అయిపోయిన తర్వాత అప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం ఇందులో. ఇదైతే ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఇంకొక నిమిషం వేగాలి, కొంచెం కలర్ మారాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే అది చూపించ ఈలోపు ఫోన్ వచ్చిందండి, ఇంకా ఉల్లిపాయలు మాడిపోతాయని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఇదిగోండి, ఇది వేగుతుంది కదా. ఇప్పుడైతే ఒక రెండు టమాటాలు ఇదిగోండి మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపేద్దాం. ఇది బాగా మగ్గనిద్దామండి ఒక రెండు నిమిషాలు, పచ్చివాసన అంతా పోయాలి. ఇదిగోండి, రొయ్యల కూర అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకుందాం కొంచెం. మన ఇది మన ఛానల్లో అదేనండి, అంటే మన సేలుకి పెట్టేదన్నమాట. కొంచెం అయితే వేసేసుకుందాం. అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుందాము. మంచి ఫ్లేవర్ వచ్చింది రొయ్యల కూరలో కొత్తిమీర. అయిపోయింది, చిన్నిబాబు కర్రీ అయిపోయిందండి. టమాటా రసం అందులో ఉండిపోయింది. ఇప్పుడైతే చేపలు కూడా వేసేసుకుందామండి.
ఒక్కటేనండి గడ్డి చేప, కేజీ ఆరు వందలు కేజీ ఏడు వందలు ఉంది, తీసుకున్నాము రొయ్యలతో పాటుగా ఇది కూడా. సార్ నిదానంగా తిరగ తిప్పుకుందాం ఈ చేపలు కూడా, మసాలా అంతా పట్టిద్ది వీటికి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా, చాలా అంటే చాలా ఈజీ. ఇందులో కష్టం మనం చేయలేని ప్రాసెస్ అట్లా ఏమీ లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా చేసే వాళ్ళన్నా, ఈ పిల్లల బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళన్నా చక్కగా చేసుకోవచ్చు. నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ తోక మీదే ఉందన్నమాట. ఓకే అండి, ఇదిగోండి తిరగ తిప్పేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ బేషన్లో కొంచెం వాటర్ పోసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఇందులో అన్నీ వేసేసుకున్నా, అంటే ఉప్పు పసుపు, పసుపుదే ఉందిలేండి, పసుపు సరిపడా వేసుకున్నాను, ఉప్పు కారం అవి కూడా వేసేసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే బహుశా ఒకవేళ ఉప్పు తగ్గితే తగ్గొచ్చు, అది మనం చూసుకుని వేసుకుందాము. ఓకే అండి, ఇది ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత దీనిలో చింతపండు రసం పోసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఇప్పుడే తినేయొచ్చు అన్నంత కలర్ఫుల్గా అంత టెంప్టింగ్గా ఉంది. చక్కగా ముక్క కూడా మంచి ఇది మీద ఉంది చూసారా, సూపర్గా అంటే సూపర్గా ఉంది. చేపల పులుసు చాలా ఈజీగా ఇలా కూడా చేసుకోవచ్చు అని నేను మీకు చూపించడానికి చూపించాను అనమాట. అంటే నాకు ఎప్పుడైనా కొంచెం కంగారు కంగారుగా చేయాలి, కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి, అలాంటప్పుడు ఇట్లాగా చేపల కూర చేయాల్సి వస్తే ఇట్లా చేసేస్తా. దీని టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది, అదిరిపోద్ది అనమాట. ఇదిగోండి ఇది ఉడుకుతుంది కదా, ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాము. ఒక వంద గ్రాములంత చింతపండు అయితే నేను వేసుకున్నాను.
ఇంకొంచెం వాటర్ పోసుకొని తీసుకుందాం రసం. ఇంకోండి చూసారు కదా, వేసేసాను చింతపండు రసం కూడా. ఇది కొంచెం సిమ్లోనే అయితే బాగుండిద్ది అనమాట కర్రీ. ఇప్పుడైతే దగ్గర పడిన తర్వాత చూద్దాము. ఫైనల్గా అయితే కొత్తిమీరను గరం మసాలా వేసేసుకుని ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన దగ్గర అన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయండి, వెజ్ పికిల్స్ ఉన్నాయి, కారం, పసుపు అన్నీ అవైలబుల్గా ఉంది. అన్నీ ఫ్రెష్గా చేపి చేసామన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే కనుక. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది పులుసు. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది కూర. ఓకే అండి, అయిపోయింది. కొంచెం సేపు చల్లారిన తర్వాత అప్పుడు దీన్ని తిని దీని టేస్ట్ ఏంటన్నది అప్పుడు చూద్దాం.
తినే నువ్వు కూడా. బాగుంది.
చేప బాగుంది,
కారం తగ్గించేసావా?
చేప బాగుంది.
బాగుంది చేప టేస్ట్ కూడా. ఈ చేపకి ముళ్ళు తక్కువ ఉంటాయి. ముళ్ళు తక్కువ ఉంటాయి కానీ ముళ్ళు వచ్చింది.
ఇప్పటికంటే సాయంత్రం తింటే ఇంకా బాగుంటుంది పులుసు.
హలో
తోక వేసుకున్నావా?
అన్నా, మిషన్ అక్కడ పెట్టేసా దుర్గాల ఇంటికాడ.
సైలెంట్గా తినేస్తున్నారు.
బాగుంది తోక.
అమ్మ ఫోన్పే చేసానా?
తోక కొవ్వు ఉండిద్ది కదా తోకలో, పొట్టలో, అందుకని అవి రుచిగా ఉంటాయి.
సరే.
కాకపోతే ముళ్ళు ఎక్కువ ఉంటాయి తోకకి,
మధ్యలో ముక్కలు ఫ్రెష్గా ఉండవా?
ముళ్ళు తక్కువ ఉంటాయి.
బాగుంది.
సూపర్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసాము చేపల కూర వేసుకుని, నేను మా ఆయన ఇద్దరం కూడా. దేవి అయితే మా అన్నయ్య వచ్చాడు, ఇంటికి వెళ్ళింది. ఇంకా మా అన్నయ్యకి భోజనం అది పెట్టేసి వచ్చే వస్తానంది. ఇంకా వాడు తినమంటే వద్దు, నేను ఇంటికి వెళ్తా, ఇంటి దగ్గర తినేసి పడుకుంటా, రెస్ట్ తీసుకుంటాను ఇంక వెళ్ళిపోయాడు. ఇంకా వాడికి కొంచెం కూర ఇచ్చా అనమాట, చేపల కూర. ఇంకా వాళ్ళిద్దరు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము తినేసాం కదా. ఇప్పుడైతే మాకు కొంచెం వన్ టౌన్ వెళ్ళే పని ఉందండి. ఇంకా మరి ఏంటి, ఎందుకు వెళ్ళాం ఏంటి అన్నది, వన్ టౌన్ దేనికోసం అన్నది నేను తర్వాత చూపిస్తా వీడియోలో, నెక్స్ట్ వీడియోలో వచ్చింది. మరి ఇవాళకైతే ఇదే వీడియో అండి. ఇప్పటికైతే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.